మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Rythu. ప్రస్తుత కాలంలో రైతులంతా కూడా పత్తి, వరి పంటలంటూ సాంప్రదాయ సాగులు చేస్తూ నష్టాల బారిన పడుతున్నారు. ఈ క్రమంలోనే బీటెక్ చదివి కొంత డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్గా వరి సాగులో సాగు చేస్తే లాభాలు ఆర్జించాలని చూపిస్తున్నారు తిమ్మాపురం గ్రామానికి చెందిన వెంకన్న అనే బీటెక్ రైతు. ఈయన బీటెక్ ఈసీఈ కంప్లీట్ చేసుకొని ఇక ఉద్యోగాలు ఏం చేస్తాం, తమ వ్యవసాయం తమకున్న పొలంలోనే వ్యవసాయం చేసి ఊర్లోనే ఉంటూ ఉపాధి పొందామనే ఆలోచనతో వ్యవసాయాన్ని చేపట్టారు. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలోనే ఈయన ఎవరు సాగు చేయని పొగాకు పంటను మాత్రం ఈయన ఎన్నుకున్నారు. అసలు పొగాకు పంటలో లాభ నష్టాలేంటి, ఆదాయం ఎలా ఉంటుంది, మార్కెటింగ్ ఎలా ఉంటుందో విషయాలన్నీ వెంకన్నని తెలుసుకుందాం. నమస్తే వెంకన్న. ఓకే, ఏంటి అసలు బీటెక్ చదివిన నీకు వ్యవసాయం వైపు ఎలా రావాలనిపించింది?
అంటే మన పని మనకు మంచిగా అనిపించి వ్యవసాయం మొగ్గు చూపిన.
పొగాకు వైపు సాగు చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది అసలు ఫస్ట్?
ఇంతకుముందు కందులు, పెసళ్ళు, పత్తి, వరి చేసినాం. కాకపోతే కోతులు ఎక్కువ ఉండడం వల్ల ఈ పొగాకు వేయడం జరిగింది.
అంటే పొగాకు ఆలోచన తెలంగాణలో పొగాకు అంటే చాలామంది రైతులకు తెలియదు. పొగాకు సాగు చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది అసలు?
ఐటీసీ కంపెనీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి చెప్పారు, ఇది కోతులు, పందులు, ఏమి బర్రెలు, గుడి పశువులు ఏం తినవు, దీన్ని చేస్తే ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి ప్రోత్సహించి మమ్మల్ని వేయించడం జరిగింది.
ఓకే, ఎన్ని ఎకరాలు సాగు చేశావు నువ్వు?
ఇప్పుడు ఇది 7 ఎకరాలు ఉంటుందండి.
7 ఎకరాల్లో ఎకరానికి ఎంత లాభం వస్తుంది, అసలు ఎప్పుడు విత్తనం వేసుకోవాలి, విత్తనాలు ఎక్కడ తెచ్చావు, ఇవన్నీ చెప్పండి.
నవంబర్ డిసెంబర్లో విత్తనం వేసుకోవాలి. ఆ కంపెనీ వాళ్ళు నారు పోసి మనకు నారు ఇస్తారు. ఒక ఎకరానికి 4-5 వేలు నారు ఖర్చు అయింది. ఇక దీనికి మందులు అంటూ ఏముండవు, ఒకసారి స్ప్రే చేయవలసి వస్తుంది మందులు.
ఒకటేసారి స్ప్రే.
ఒకటేసారి స్ప్రే ఉంటుంది. పిండి బస్తాలు వేయవలసి వస్తుంది, ఎరువులు. దిగ అంతే. ఇక కూలోళ్ళు ఎక్కువ ఉంటుంది. ఆకు తెంపుతప్పుడు పంట చేతికి వచ్చినాక లేబర్తో పని ఉంటుంది.
అంటే వాటర్ ఎట్లా, నీటి వాటర్ ఎలా మన వరి పోసినట్టే ఎక్కువ ఉండాలి, తళ్ళు ఆరు తళ్ళేనా?
15 రోజులకు తడి వేయాలి.
10 నెలలకు ఒక తడి, 3 నెలల కాలం.
తడి 3 నెలలు వేయాలి. 3 నెలల తర్వాతకి పంట చేతికి వస్తుంది. తర్వాతకి అవసరం లేదు. ఇక
ఓకే, అంటే ప్రాసెసింగ్ ఎలా చేస్తారు? మనకు మన పొగాకు అంటే మనకు తక్కువ తెలుసు కదా, ఇవన్నీ ఎట్లా ఎలా ఎలా తెలుసు అసలు మీకు?
కంపెనీ వాళ్ళు సూపర్వైజర్ ఉంటారు మనకు ఒకరు, వాళ్ళు చెప్తారు ఏ టైంకి ఏవి చేయాలి, ఏ టైంకి ఏం చేస్తున్నారు, పిండి ఎప్పుడు పెట్టాలి, మందు స్ప్రే ఎప్పుడు చేయాలి, ఆకు ఎక్కువ తెంపాలి అన్నీ కంపెనీ వాళ్ళు వచ్చి మనకు డైలీ వచ్చి విజిట్ చేస్తారు వాళ్ళు.
ఓకే, ఐటీసీ కంపెనీ వాళ్ళు మీకు ఓన్లీ ఇది మాట సహాయమే చేస్తారా, పంట ఎలా సాగు చేయాలని, లేకపోతే ఆర్థిక సహాయం ఏమైనా చేస్తారా రైతులకి?
ఆర్థిక సాయంతో ఈ కడీలు కొట్టడానికి వాళ్ళు 10,000 మనకి ఏం జరుగుతుంది కొట్టడానికి.
ఈ కడీలా?
ఈ కడీలు వాళ్ళు ఇస్తారు. వాళ్ళు పట్టా ఒకటి పైన కప్పటానికి వర్షం వచ్చినప్పుడు అది పట్ట వేయడం జరుగుతుంది కంపెనీ వాళ్ళు.
ఓకే ఓకే,
వాళ్ళకే మనం దీన్ని దిగుబడి వచ్చినాక వాళ్ళకే అమ్మాలి.
అంటే పంట కోయడం అంటే ఆకులు తెంచడమే కదా ఇందులో.
ఆకులు తెంచడం ఇట్లా పురుకోస దోరణాలు ఇట్లా ఈ విధంగా పురుకోస కట్టాలి.
తెంచిన తర్వాత ఏం చేయాలి అసలు? చూయించు ఒకసారి, చూయించు.
ఈ విధంగా పురుకోస కట్టి ఈ విధంగా కొట్టలో ఇట్లా దీన్ని ఇట్లా అంటే ఒక 20 డేస్లలో ఇది పోవాకి ఎండిపోద్ది. ఎండినాక తీసి పెట్టెలు దొక్కాలి బాక్సులు.
ఇవి ఎన్ని రోజులు ఉంచాలి ఇలాగా?
20 డేస్
20 డేస్ ఇలా ఉంటే ఎండిపోతుంది.
ఎండిపోద్ది.
ఇప్పుడు మామూలుగా మనం బయట అమ్మే పొగాకు షాపులలో అమ్మే పొగలాగా అవుతుంది.
ఇది ఇదే ఇది షాప్ కాదు, సిగరెట్, బీడి, అంబరు దీన్ని తయారవుతుంది.
అదే అదే అదే. అంటే ఎట్లా ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది మీకు?
12 క్వింటాలు వస్తుంది.
12 క్వింటాలు. క్వింటా ఎంత ఉంటుంది? ఇక్కడ మార్కెట్ లేదు కదా, ఎక్కడ అమ్ముతారు?
గుంటూరు,
గుంటూరు. అంటే ఎక్కడ?
చిలకలపేట, చిలకలూరిపేట.
చిలకలూరిపేట. ఓకే ఓకే. అంటే ఎన్ని క్వింటాలు వచ్చింది ఈసారి మీకు? ఎన్ని ఎకరాలు వేశారు?
ఇప్పుడు 7 ఎకరాలు వేసినాం. ఎకరానికి 10-12 వస్తుంది.
10-12 ఎకరాలు. క్వింటా ధర ఎంత ఉంది మార్కెట్లో?
యావరేజ్గా 15 నుంచి 13, 13 నుంచి 15 మధ్యలో ఉంటుంది. యావరేజ్ 14 పడుతుంది మనకు.
14,000 క్వింటాకు.
యావరేజ్గా పడుతుంది మనకు. ఒకటి 13,000 పడ్డా, ఒకటి 15,000 పడ్డా, యావరేజ్గా 14,000 కింట వస్తుంది.
ఇంకా పెట్టుబడి కూడా ఎంత మిగులుతుంది ఇందులో
60-70 వేలు మిగులుతాయి ఎకరానికి.
ఎకరానికి? మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేశాను?
7 ఎకరాలు వేసినాం.
7 ఏళ్ళ 14, 7 ఏళ్ళ 49, 5 లక్షలు సంపాదించావు 4 నెలలకు 7 ఎకరాల పేరు మీద.
49.
ఓకే, అన్నీ పోను, పెట్టుబడి పోను. ఓకే, బాగా మంచిగానే ఉంది కదా.
మంచిగా ఉంది.
ఇప్పుడు ఈ పొగాకు సాగు చేసుకోవాలని రైతులకు ఏం సలహా ఇస్తాను?
పొగాకు బాగానే ఉంటుంది. కాకపోతే లేబర్తో చాలా ఇబ్బంది. ఆకు దించేటప్పుడు లేబర్ కొరత బాగుంటుంది.
చేతులతోనే తెంచుతారా ఏమైనా మిషన్స్ ఉంటాయి వాటికి?
చేతులతో దించుతారు. కాకపోతే లేబర్ ఒకటి మాకు షార్టేజ్ బాగుంది. ఈసారి ఎక్కువ ఇచ్చారు అనమాట. కంపెనీ వాళ్ళు ఎక్కువ ఇచ్చారు మాకు మొక్క. ఈసారి పోయినసారి కంటే ఈసారి డబల్ ఇచ్చారు. పోయినసారి 50 ఎకరాలకి ఇస్తే ఈసారి 150 ఎకరాలకి ఇచ్చారు.
ఓకే, ఎన్ని ఎకరాల అదే మన మొక్క ఎంత ఎన్ని ఎకరాలలో ఎంత సాగు చేయాలి? ఎప్పుడు ఎట్లా విత్తనాలు వేయాలేమో నారు ఉంటుందా దీనికి?
నారు కంపెనీ వాళ్ళు పోషిస్తారు మన నారు. మనకు కూడా ఒక రైతుని పోపిస్తారు. ఇప్పుడు 100 మంది రైతులలో ఒక ఇద్దరు ముగ్గురు రైతులు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు కంపెనీ వాళ్ళు నారు పోపిస్తారు. ఆ నారు అనేది కంపెనీ వారు అమ్మి పెడుతుంది రైతులకు. మళ్ళీ మూట 1500, ఒక మూట వచ్చేసి 3 మూటలు వచ్చి ఎకరానికి వస్తుంది. 4500 అంటే ఒక ఎకరా నారు ఇస్తారు వాళ్ళు.
అంటే ఏ మందులు స్ప్రే చేశాను మరి?
కొరాజెన్, లద్దె పురుగు వస్తుంది ఎక్కువ.
దీనికి ఏమొస్తుంది అంటే లద్దె పురుగు వస్తుంది.
లద్దె పురుగు వస్తుంది. లద్దె పురుగు బాగా వస్తుంది, ఏ పురుగు రాదు.
అంటే ఓన్లీ కొరాజెన్ ఒకటే సరిపోతుంది.
కొరాజెన్ ఒకటి.
మామూలుగా ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువులు బలానికి అవి
కాంప్లెక్స్ అంటే 20-20 అమోనియా.
ఎండలోకి ఒకసారి ఇచ్చుకోవాలి.
అది 15 రోజులకు వస్తారు, 3 సార్లు పెట్టాలి.
డ్రిప్ మొత్తం
మొత్తం ఇట్లా మామూలు సార్లే, నాగల సార్లే.
అంటే పిండి వేస్తారు చెట్లకి చల్లుకుంటూ పోతారా?
ఆ చెట్లకి చల్లుకుంటా పోడే.
ఓకే
పత్తి చేను పెట్టి సేమ్ పత్తి చేను లాగానే
ఓకే. ఇప్పుడు ఇది ఏ భూములకు అనుకూలంగా ఉంటే ఎక్కువ?
ఎర్రచెక్క భూమి అనుకూలం.
నల్లరేగడి పని చేయవా?
నల్లగడ్డి పనిచేయదు, ఎర్రచెక్క భూమి, దుబ్బ భూమి పనిచేస్తుంది దీనికి అనుకూలం. దీనికి ఆడతడపడలేడు కాబట్టి నల్లరేగడి భూమి పదును ఆగుతుంది కాబట్టి పనికి
అంటే 70,000 పెట్టుబడి నువ్వు అంటే ఎరువులు మందులు చల్లడం తక్కువ అంటున్నావు. 70,000 పెట్టుబడి లేబర్కి ఎక్కువ అవుతుందా?
లేబర్కి ఎక్కువ అవుతుంది. ఒక కింటాకు వచ్చేసి లేబర్కి 3000 4000 పోతుంది లేబర్కి.
లేబర్కి 4,000 పోతే 10,000 మనకు.
ఓకే.
వాళ్ళ కాంప్లెక్స్లు కావచ్చు, ప్లస్ స్ప్రే మందు కొరాజెన్ కావచ్చు, నారు కావచ్చు, ఇది
ఇప్పుడు బీటెక్ చేసే మిగతా రైతులందరికీ కూడా ఏం చెప్తావు సలహా? పొగాకు చేయవచ్చు అంటున్నావా, నువ్వు చేయొద్దంటున్నావా?
చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కాకపోతే లేబర్తో ఇబ్బంది. ఒక ఎకరం మార్కెటింగ్ అంటే ఇక్కడ వస్తలే, ఇప్పుడు మార్కెట్ లే కానీ ఇబ్బంది ఉండదు.
లేబరు, మార్కెటింగ్ గుంటూరు పోవాలి.
కానీ మెయిన్ లేబర్తో ఒక ఎకరం 2 ఎకరాల కంటే ఎక్కువ చేయలేము మనం. మిగతా అది చేయాలి లేబర్తో పని.
అంటే మీరు ఏ రకమైన పొగాకు సాగు చేశారు ఇప్పుడు?
బర్నీ
బర్నీ అంటే కంపెనీ పేరే బర్నీయా?
కాదు, పోవాకు ఇది సీడ్ పేరు. ఇప్పుడు మన 1010, ఇప్పుడు బీపీటీ, ఆర్ఎన్ఆర్ ఇట్లా బర్నీ ఇలా రకాలు ఉంటాయి, 3-4 రకాలు ఉంటాయి.
సీడ్ పేరు బర్నీ. ఓకే, 1010 అట్లలాగా ఇందులో బర్నీ.
ఇది చుట్టపోకని వేరే ఉంటుంది, ఉడకబెట్టి అది వేరే. ఇదో సిగరెట్ బీడి ఇట్లా పోతుంది.
అంటే ఏది ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఏది ఎక్కువ డిమాండ్ ఉంటుంది?
ఇదే డిమాండ్ ఉంటుంది.
ఐటీసీ వాళ్ళు మీకు బైబ్యాక్ డైరెక్ట్ వాళ్ళే కొనేస్తారా?
వాళ్ళే కొంటారు, వాళ్ళే అన్నీ మొత్తం వాళ్ళే.
టొబాకో బోర్డు మీరు కొనేది, అమ్మేది. ఇంకా ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసావు? బాగా చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది వెంకన్న మీ తోట.
7 ఎకరాల దాకా ఉంటుందండి.
మొత్తానికైతే లాభదాయకం అంటారు.
లాభదాయకం కానీ లేబర్తో కొంచెం ఇబ్బంది.
ఓకే, ఇది మొత్తంగా వెంకన్న చెప్తున్నారు. పొగాకు అన్ని విధాల లాభదాయకము, దీనికి ఎటువంటి లద్దె పురుగు ఉండదు, కోతుల బెడద ఉండదు, అడవి పందుల బెడద ఉండదు. సో అందుకే మేము పొగాకు సాగు చేసుకున్నాము. నీళ్లు తక్కువ కూడా ఆరుతడి పంటలు కేవలం 15 రోజులకు ఒకసారి నీరు ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా మార్కెటింగ్ కూడా దాదాపు మార్కెట్లో గుంటూరు చిలకలూరుపేటలో మార్కెట్ ఉంది. మార్కెట్లో దాదాపు క్వింటాకు 14,000 నుండి 15,000 రూపాయల వరకు ధర ఉంది. సో 12 క్వింటాలు అయితే మాకు సరాసరి దిగుబడి వస్తుంది. దీంతో అన్ని ఆదాయం పోను ఎకరాకు 50 నుంచి 60 వేల డబ్బులు మిగులు డబ్బులు మాకు వస్తున్నాయి. కేవలం 4 నెలల కాలంలోనే ఇంత వస్తుంది. ప్రస్తుతం అయితే ఏ పంటల్లో లేదు. వరి, అదేవిధంగా పత్తి పంటలు, మిరప పంటలు ఎన్నిటికి కూడా ఎక్కువ చీడపీడల ముప్పు అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. అవి వేసి నష్టం పడే బదులు ఐటీసీ అధికారుల సలహా మేరకు తను పొగాకు సక్సెస్ఫుల్గా సాగు చేశాను, ఆ దిగుబడి కూడా అదే సాధించానని కూడా చెబుతున్నారు. మొత్తానికైతే పొగాకు సాగు అనేది అన్ని రకాలుగా అనుకూలమని చెప్తున్నారు. కాస్త లేబర్ సమస్య ఉన్నప్పటికీ కూడా లేబర్ సమృద్ధిగా ఉన్న వాళ్ళు మాత్రం పొగాకుని పంటను 100% ఎంచుకోవచ్చు అని కూడా వెంకన్న చెప్తా ఉన్నారు.